వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 48వ పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్మున్ ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలెమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలోని ప్రతి గ్రంథంలో ఉన్న ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు మనకు ఏం నేర్పిస్తూ ఉన్నాడో ధ్యానం చేస్తూ వస్తున్నాం. జెకర్యా గ్రంథం వరకు మనము పూర్తి చేసుకొని ఈరోజు మలాకి గ్రంథమును మనము ప్రారంభించుకోబోతూ ఉన్నాం. ఈ గ్రంథాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇది క్రీస్తు పూర్వము 460వ సంవత్సరం నుండి 450వ సంవత్సరం మధ్య కాలంలో రాసి ఉండవచ్చని పండితుల యొక్క అభిప్రాయం. మలాకి అనే మాటకు my messenger లేకపోతే నా దూత అని అర్థంగా మనం చూస్తూ ఉన్నాం. ఈయన పాత నిబంధన గ్రంథంలో చివరి పుస్తకముగా ఈయన యొక్క గ్రంథాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈయన తరువాత మరలా క్రొత్త నిబంధనలో మత్తయి సువార్తలో బాప్తిస్మమిచ్చు యోహాను మొదటిగా దేవునితో మాట్లాడిన ఆ సందర్భాన్ని మనం చూస్తాం. ఈ 400 సంవత్సరాలు సైలెంట్ పీరియడ్, లేకపోతే దేవుడు ఎవరితో కూడా మాట్లాడలేదు అనే విషయము మనకందరికీ బాహటంగా తెలిసినదే. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో చివరిగా దేవుడు మాట్లాడిన వ్యక్తిగా ఈ మలాకీని మనం చూస్తాం. అయితే ఈయన సమకాలీకులు ఎవరు అనే ఆలోచన చేస్తే హగ్గయి, జెకర్యా, నెహెమ్యా వంటి వారు ఈయనకు సమకాలీకులుగా ఉన్నారు. వీరందరూ కూడా ఆ దేవుని ప్రజల యొక్క హీనమైన ఆత్మీయ స్థితిని గురించి వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. హీనమైన అనే మాట ఉపయోగించడానికి గల కారణం ఏంటి అని అంటే, దేవుడు ఎంత కృప చూపించినప్పటికీ ఆత్మీయంగా వాళ్ళు ఎదగలేని స్థితిలో ఉంటూ ఉన్నారు. కాబట్టి హీనమైన ఆత్మీయ స్థితి అనే మాటను ఉపయోగించడం జరుగుతూ ఉంది. ఏమైనప్పటికీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని ప్రజలు తిరిగి దేవుని వైపుకు రావాలి అని వారిని వారు పరీక్షించుకోవడం కొరకు, లేకపోతే దేవుడు ఎంత ప్రేమ చూపిస్తూ ఉన్నా ఏం చేశావు అని వారు వేసిన ఆ యొక్క ప్రశ్నల ద్వారా ఈ యొక్క గ్రంథము ప్రారంభమై ముగించబడుతూ ఉంది. కాబట్టి ఈ మలాకి గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన 7 ప్రశ్నలు దేవుని ప్రజలైన వారు దేవునిని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ ప్రశ్నలే ఒక రకంగా ఈరోజు మనము కూడా దేవునిని ప్రశ్నించే వాళ్ళుగా ఉంటూ ఉన్నాం. ఆ దినాన ఉన్న పరిస్థితులు, నేడు ఉన్న పరిస్థితులు దాదాపు ఒకే రకంగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ మనము కూడా ఆ ప్రజల వలెనే ప్రశ్నిస్తూ ఉన్నామా, లేకపోతే మన ఆలోచన విధానం వేరుగా ఉండి దేవుడు మనకు చేస్తూ ఉన్న కార్యాలను మనం గ్రహించి ఆయనను స్తుతించగలుగుతున్నామా అని మనల్ని మనము ప్రశ్నించుకోవలసిన వాళ్ళమై ఉన్నాం. కాబట్టి ఆ 7 ప్రశ్నలను గురించి మనము ధ్యానం చేసుకుంటాం. ఆ 7 ప్రశ్నలు ఒకవేళ ఈరోజు మనం వేస్తున్నామా అని మనల్ని మనం కూడా పరిశీలించుకొని ఆ ప్రశ్నల ద్వారా కొన్ని పాఠములు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మొదటి ప్రశ్నను మనం జ్ఞాపకం చేసుకుంటే మలాకి గ్రంథము మొదటి అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపి ఉన్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివని అందురు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్న మాట నేను మిమ్మల్ని ప్రేమించి తిని అనే మాట చెప్తున్నాడు. వారు ఎలా మమ్మల్ని ప్రేమించావు అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. కొన్ని మాటలు దేవుడు వాళ్ళని ఎలా ప్రేమించాడు అనే విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటే ద్వితీయోపదేశ కాండంలో మోషే చాలా క్లియర్గా చెప్తూ ఉన్న మాట, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయాన్ని ఒకసారి మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు మనం చూస్తే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. మీరు సర్వజనుల కంటే విస్తార జనమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువే కదా. అయితే యెహోవా మిమ్మల్ని ప్రేమించేవాడు గనుకను, తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణమును నెరవేర్చువాడు గనుకను, యెహోవా బాహుబలము చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి ఐగుప్తు రాజైన ఫరో చేతిలో నుండి మిమ్మును విడిపించెను. ఇక్కడ మనం చూస్తే చాలా క్లియర్గా మోషే తన ప్రజలకు చెప్తూ ఉన్నాడు, మీరు దానికి అర్హులు కాదు, మీరు ఉన్న జనం కూడా తక్కువ అయినప్పటికీ కూడా ఆ దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి మీరు లెక్కకు తక్కువ జనమైనప్పటికీ కూడా ఆయన మిమ్మల్ని ఆ బానిసత్వంలో నుండి ఫరో ఎదుట నుండి బయటకు తీసుకొని వచ్చాడు అనే మాట వారికి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మలాకి గ్రంథంలో కూడా మన యిర్మీయా గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే 31వ అధ్యాయము 3వ వచనంలో ఇక్కడ దేవుడు ఏ విధంగా ప్రేమిస్తున్నాడో చెప్తూ ఉన్నాడు కదా. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ దేవుడు శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అనే మాట చెప్తూ ఉన్నాడు. ఇక మూడవదిగా మనం చదువుకుంటూ ఉన్న, ధ్యానం చేసుకుంటూ ఉన్న ఈ మలాకి గ్రంథంలో మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ 2వ వచనం నుండి 5వ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తాం కదా, ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివి అందురు అనే ఆ ప్రశ్న తర్వాత దేవుడు చెప్తూ ఉన్న జవాబు, ఏశావు యాకోబునకు అన్నగాడా? అయితే నేను యాకోబును ప్రేమించి తిని, ఇదే యెహోవా వాక్కు. ఏశావును ద్వేషించి అతని పర్వతములను పాడు చేసి అతని స్వాస్థ్యమును అరణ్యమందున్న నక్కలపాలు చేసి తిని. మనము నాశనమైతిమి, పాడైన మన స్థలములను మరలా కట్టుకొందము రన్నని ఎదోమీయులు అనుకుందురు. అయితే సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు కట్టుకొన్నను నేను వాటిని క్రింద పడద్రోయుదును. లోకులు వారి దేశము భక్తిహీనుల ప్రదేశమనియు వారు యెహోవా నిత్య కోపాగ్నికి పాత్రులమనియు పేరు పెట్టుదురు. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని ఏ విధంగా ప్రేమిస్తూ ఉన్నాడో చెప్తూ ఉన్నాడు. ఏశావును ద్వేషించి నేను యాకోబును ప్రేమించి తిని. ఆ ఏశావు సంతతి వారు ఒకవేళ ఏదైనా చేయాలని ప్రయత్నం చేసినా వారి యొక్క ప్రయత్నాలను నేను సఫలపరచను అనే మాట ఆయన క్లియర్గా చెప్తూ తన ప్రజల పట్ల ఆయన కలిగి ఉన్న ఆ యొక్క ప్రేమను వారికి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత ప్రేమ మోషే చెప్తూ ఉన్నాడు, దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇక్కడ కూడా ఆయన చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఎలా నీవు మమ్మల్ని ప్రేమించితివి అని వారందరూ ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒక రకంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ దినాన మనం ఎదుర్కొనే చిన్న చిన్న శ్రమలు, శోధనల్లో దేవుడు మమ్మల్ని వదిలిపెట్టాడు, దేవుడు మాకు శ్రమ పెడుతూ ఉన్నాడు అని ఒక రకంగా దేవుణ్ణి ప్రశ్నించి దూషించే వాళ్ళుగా ఒకవేళ మనం ఉంటూ ఉన్నామేమో. ఎందుకంటే ఆయా పరిస్థితులు మన యొక్క విచక్షణ జ్ఞానాన్ని మనం కోల్పోయి దేవుణ్ణి దూషించే విధంగా మనల్ని నడిపించే అవకాశం ఉంది. కానీ దేవుడు మన పట్ల ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రికలో ఆయన క్లియర్గా మనకు చెప్పుకుంటూ వస్తాడు కదా. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఆయన చెప్తూ ఉన్నాడు కదా, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. తన ఏకైక కుమారుణ్ణి మన అందరి పాపముల నిమిత్తమై పంపించి ఏ పాపమెరుగని ఆయనను బలిగా అర్పించుట ద్వారా పాపులుగా ఉన్న మనకందరికీ పరిశుద్ధతను ఆపాదించి తనలో మనల్ని జీవింపజేస్తూ ఉన్నాడు. అందులో దేవుని యొక్క ప్రేమ ఉన్నది. దానిని మనం ఎప్పుడు కూడా మర్చిపోవడానికి వీల్లేదు. అయితే ఎప్పుడైతే దానిని మనం మర్చిపోతూ ఉంటామో ఆ క్షణం నుండే ఇతరమైన వాటికి మనము అట్రాక్ట్ అయ్యే ప్రమాదం ఉంది. ఎప్పుడైతే ఇతరమైన వాటిలకు మనం అట్రాక్ట్ అవుతూ ఉంటామో దేవుని యొక్క ప్రేమను గురించిన దృష్టి మనం కోల్పోయే వాళ్ళంగా ఉంటాం. అది చేసే ఎఫెసీ సంఘము కూడా ముందున్న ఆ ప్రేమను కోల్పోయింది అని అది ఒక నేరముగా దేవుడు దానికి చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 2వ అధ్యాయము ప్రకటన గ్రంథము 4వ వచనంలో మనం చూస్తే, అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివి అని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమను మనం మర్చిపోవడానికి వీల్లేదు. ఎప్పుడైతే ఇతరమైనవి ఒకవేళ మనము దృష్టిలోకి తెచ్చుకుంటామో అప్పుడు దేవుని ప్రేమను మర్చిపోయే వాళ్ళుగా ఉంటాం. ఆ ప్రకారమే చేసి ఆ మలాకి దినములలో వాళ్ళు దేవుని యొక్క ప్రేమ అని అంటే ఇహలోకపు ఆర్భాటాలు, ఇహలోకపైన కనిపించే వస్తువులు లేకపోతే కనిపించే ఆధిక్యతలను బట్టే దేవుడు ఆశీర్వదించాడనే భ్రమలోనికి వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. మనము కూడా ఈ దినాన ఒక రకంగా ఆ ప్రకారమే ఉంటూ ఉన్నాం. ఓ ఇల్లు, ఓ కారు, లేకపోతే చెప్పుకోదగిన ఒక వస్తువు మనం కొనుక్కున్నప్పుడు మనం ఏమంటూ ఉన్నామంటే దేవుడు మా మీద ప్రేమ చూపించాడు అని. కానీ వాస్తవానికి ఆలోచన చేస్తే ఆ దేవుడు ప్రతి క్షణము కూడా మనల్ని ప్రేమిస్తూ తన కృపను చూపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రేమను ఎప్పుడు మనం మర్చిపోవడానికి వీల్లేదు. కనిపించే లోకరీతి అయిన ఆశీర్వాదాలే ఆశీర్వాదాలు కాదు, కానీ దేవుడు మనకు కనిపించకుండా మనం అడగక మునుపే మనల్ని ప్రేమించి తన కుమారుణ్ణి పంపించి బలిగా ఇచ్చిన ఆ గొప్ప ప్రేమను మనం మర్చిపోవడానికి వీల్లేదు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పిన దేవుడు కునుకక నిద్రపోక ఎల్లప్పుడూ మనల్ని కాపాడుతున్నాడనే సత్యాన్ని మనం గ్రహించినప్పుడు, ఆ ప్రేమను మనం చూడగలిగినప్పుడు దేవునిని మనం ఈ విధంగా ప్రశ్నించేవారుగా ఉండము. కాబట్టి ఆ ప్రశ్న ఆ దినాన ప్రజలు అడిగి దేవునికి ఒకవేళ వ్యతిరేకమైన పాపం చేస్తూ ఉన్నారేమో, ఈ దినాన మనం కూడా ఒకవేళ అదే ప్రశ్న వేస్తూ ఉంటే ఖచ్చితంగా మనము కూడా మన మీద కూడా ఆ నేరము మోపే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా దేవుని యొక్క ప్రేమను ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకొని దేవుని కొరకు ఇహలోకంలో జీవించడానికి, ఆయన ప్రేమలో మరింత బలపడి స్థిరపడడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినాన్ని మా జీవితాల్లో అనుగ్రహించి ఈ ఉదయకాల సమయంలో నీవు అనుగ్రహించిన ఈ ఆత్మీయ మన్నాను ప్రభావ మేము భుజించడానికి ప్రత్యేకంగా మలాకి దినములలో వారు నీ ప్రేమను పొందుకొని కూడా ఏ విధంగా అయితే ప్రశ్నిస్తూ ఉన్నారో ఆ విధంగా ఒకవేళ ఈ దినాన నీ ప్రేమను పొందుకున్న మేము ప్రశ్నించి నీకు వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నామేమో, మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు. అటు రీతిగా మేము పరీక్షించుకొని నీ ప్రేమ నుండి మేము దూరం కాక ఇహలోక ఆశీర్వాదములే ఆశీర్వాదములనే భ్రమలో నుండి ప్రభావ మేము బయటికి రావడానికి ప్రభువా, మీరు మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఆశీర్వాదం, ప్రభువా నీ కుమారుని యొక్క బలియాగం ద్వారా మాకు ఇచ్చిన యొక్క రక్షణను బట్టి నీలో మేము మరింత అంటుకట్టబడడానికి నీ యొక్క ప్రేమను ఎల్లప్పుడూ గుర్తించి జ్ఞాపకం ఉంచుకొని నీ ప్రేమలో మరింత స్థిరపడి ముందుకు కొనసాగు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప చూపించి క్షేమంగా నడిపించమని, రాత్రికాల సమయంలో చక్కటి విశ్రాంతిని పొందుకొని నీ చిత్తమైతే ప్రభువా మరొక నూతనమైన దినం రేపటి దినాన్ని అనుగ్రహించే ఆత్మీయ మన్నాను భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలము మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.